Welcome to 108 News Telugu. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. ప్రభుత్వ ఉద్యోగులకు దీపావళి బోనస్. రాజయ్య కమిటీ హౌస్ అరెస్ట్. గాంధీ దవాఖానకు వెళ్లకుండా నిర్బంధం. వైసీపీ మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి అనుచరుల అక్రమ నిర్మాణాల కూల్చివేత. హైడ్రా కూల్చివేతలు. కావూరి హిల్స్ అసోసియేషన్ 25 ఏళ్లకు లీజుకు ఇచ్చిందన్న స్పోర్ట్స్ అకాడమీ నిర్వాహకులు. యూపీలోని యోగి సర్కారు రాష్ట్రంలోని ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్త చెప్పింది. దీపావళికి ముందుగానే ఉద్యోగులకు డిఏ బోనస్లను అందించనున్నట్లు తెలిపింది. డిఏను 50% నుంచి 54%కి పెంచనున్నట్లు పేర్కొంది. దీనితో రాష్ట్రంలోని దాదాపు 8 లక్షల మంది ఉద్యోగులు దీపావళి బోనస్తో ప్రయోజనం పొందనున్నారు. అలాగే 15 లక్షల మంది రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు డియర్నెస్ అలవెన్స్ పెంపు పరిధిలోకి రానున్నారు. గాంధీ సహా రాష్ట్రంలోని దవాఖానాల అధ్వాన పరిస్థితిని అధ్యయనం చేసేందుకు నియమించిన బీఆర్ఎస్ నిజ నిర్ధారణ కమిటీకి కాంగ్రెస్ సర్కార్ అడ్డంకులు సృష్టిస్తోంది. ప్రభుత్వ హాస్పిటల్లో పరిస్థితులను అధ్యయనం చేయకుండా నిర్బంధాలకు పాల్పడుతుంది. రాష్ట్రంలో దిగజారిన వైద్య ఆరోగ్య వ్యవస్థపై స్టడీ చేసి తీసుకోవాల్సిన చర్యలపై ప్రభుత్వానికి నివేదిక ఇచ్చేందుకు మాజీ ఉప ముఖ్యమంత్రి డాక్టర్ రాజయ్య, ఎమ్మెల్యే డాక్టర్ కల్వకుంట్ల సంజయ్, మాజీ ఎమ్మెల్యే డాక్టర్ మెతుకు ఆనంద్తో త్రిసభ్య కమిటీని బీఆర్ఎస్ పార్టీ నియమించిన విషయం తెలిసిందే. ఈ కమిటీ నేటి నుంచి క్షేత్రస్థాయిలో పర్యటించనుంది. ఇందులో భాగంగా సోమవారం ఉదయం 11 గంటలకు గాంధీ దవాఖానకు సందర్శించనుంది. ఈ నేపథ్యంలో రాజయ్య సహా కమిటీ సభ్యులను పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు. వారిళ్ల వద్ద భారీగా పోలీసులు మోహరించారు. వైసీపీ మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అనుచరుల అక్రమ నిర్మాణాన్ని అధికారులు కూల్చివేశారు. కాకినాడలోని సంతచెరువు సెంటర్లో అక్రమంగా నిర్మించిన దుకాణ సముదాయాన్ని కాకినాడ నగరపాలక సంస్థ అధికారులు తొలగించారు. జేసీబీతో నిర్మాణాలను కూలగొట్టారు. కూల్చివేతను అడ్డుకునేందుకు ద్వారంపూడి అనుచరులు యత్నించగా నిర్మాణాలకు అనుమతులు లేవని నగరపాలక సంస్థ అధికారులు తెలిపారు. అనంతరం భారీ బందోబస్తు మధ్య కూల్చివేశారు. హైదరాబాద్లో ఆక్రమణల కూల్చివేతలు కొనసాగుతున్నాయి. మాదాపూర్లో అక్రమ నిర్మాణాలను హైడ్రా కూల్చివేస్తోంది. కావూరి హిల్స్లోని పార్కు ప్రాంతంలో ఆక్రమణను అధికారులు తొలగిస్తున్నారు. పార్కులో ఏర్పాటు చేసిన స్పోర్ట్స్ అకాడమీపై గత కొంతకాలంగా కావూరి హిల్స్ అసోసియేషన్ ఫిర్యాదు చేస్తుంది. ఈ క్రమంలో సోమవారం ఉదయం అకాడమీ నిర్మాణాలను తొలగించారు. అనంతరం అక్కడ కావూరి హిల్స్ పార్కు అని బోర్డు ఏర్పాటు చేశారు. మరోవైపు దీనిపై స్పోర్ట్స్ అకాడమీ నిర్వాహకులు స్పందించారు. కావూరి హిల్స్ అసోసియేషన్ తమకు 25 ఏళ్లకు లీజుకు ఇచ్చిందన్నారు. ఆ గడువు ముగియకముందే నిర్మాణాలను అన్యాయంగా తొలగిస్తున్నారని ఆరోపించారు. హైడ్రా కమిషనర్ రంగనాథ్ మాట్లాడుతూ కోర్టు ఆదేశాలతో అక్రమ నిర్మాణాలను కూల్చివేస్తున్నట్లు స్పష్టం చేశారు. చూసారు ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching 108 News Telugu.
Please subscribe to 108 TV.
Subscribe to 108 TV.
Please subscribe to 108 TV channel.
Please subscribe to 108 channel.
Please subscribe to 108 channel.
108 TV ki.
Please subscribe to 108 channel.
Please subscribe to 108 TV.
Please subscribe to 108 TV.
Please subscribe to 108 TV.